ఇవి వచ్చేసి ప్యూర్ కలంకారీ ప్రింట్తో వచ్చిన sarees అండి. ఓకే, దీని మీకు ఫుల్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఈ శారీ, చూసుకోండి ఒకసారి లుక్ అనేది. ఇట్లా మీకు టోటల్ కలంకారీ ఉంటుంది, కింద డార్క్ షేడ్ ఉంది, పైనకి వచ్చేసరికి మీకు లైట్ షేడ్ అవుతుందండి. టూ కలర్స్ వేరియేషన్ లో వస్తుంది. ఓకేనండి, దీని టోటల్ కలంకారీ ఉంటుంది. దీని బ్లౌజ్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా వస్తుంది, ఇట్లా కలంకారీ ప్రింట్ తో వస్తుంది. ఓకేనండి, అండ్ పళ్ళు పార్ట్ కూడా చూపిస్తాను మీకు ఒకసారి చూసుకోండి. పళ్ళు పార్ట్ అనేది, పళ్ళు ఎంత బ్యూటిఫుల్ గా వస్తుందో చూడండి. ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్. ఓకే, ఇలా వస్తుందండి శారీ మొత్తం ఓవరాల్ లుక్ వచ్చేసి. దీని యొక్క కాస్ట్ కూడా మీకు six hundred rupees plus shipping అండి. కావాలనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. ఓన్లీ త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఓకే, దీంట్లో కలర్ ఆప్షన్స్ చూపిస్తున్నాను. ఒకటి వచ్చేసి ఇట్లా బ్లూలో వస్తుంది, మీకు కిందకి light colour and dark colour shade అవుతుందండి. చూసుకోండి కలర్, ఇదిగోండి ఇది వచ్చేసి పైన లైట్ షేడ్ అవుతుంది, కింద డార్క్ షేడ్ అవుతుంది. ఇది ఒక కలర్ అవైలబుల్ ఉంది. అండ్ వన్ మోర్ కలర్ వచ్చేసి మీకు ఇట్లా లావెండర్ కలర్ అవైలబుల్ ఉందండి. ఇట్లా లావెండర్ కలర్ ఒకటి అవైలబుల్ ఉంది. ఓకేనండి, అండ్ వన్ మోర్ కలర్ వచ్చేసి ఇది పింక్ కలర్ లో అవైలబుల్ ఉందండి. మీకు కావాలనుకునే వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. ఓకేనా, six hundred rupees plus shipping అండి.